Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు ప్రాన్స్ కర్రీ చేస్తాను ఫ్రెండ్స్, పచ్చి రొయ్యల కూర ప్రాసెస్ చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఒక కేజీన్నర ప్రాన్స్ తీసుకున్నా ఫ్రెండ్స్. దాన్ని మొత్తం క్లీన్ చేసుకున్నాక అవి హాఫ్ కేజీ అయినాయి ఫ్రెండ్స్. దాంట్లోకి నేను ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ పోసుకుంటాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఒక టూ మీడియం సైజు ఆనియన్స్ ఒక ఫోర్ మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. దీన్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం ఆనియన్స్ని. ఫ్రెండ్స్, నేను ఇందులో ఒక వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇందులోనే ఒక వన్ స్పూను పసుపు వేసుకుంటాను. ఇందులోనే ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. వీటిని ఒకసారి చక్కగా ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఏదైనా మెజర్మెంట్తో చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు. కొద్దిగా జలుబు అయింది ఫ్రెండ్స్, నా వాయిస్ అర్థమవుతుందో అర్థం కావట్లేదో ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో నేను ప్రాన్స్ వేసుకుంటాను ఫ్రెండ్స్. నేను కేజీన్నర ప్రాన్స్ తీసుకుంటే క్లీన్ చేశాక ఇవి హాఫ్ కేజీ అయినాయి ఫ్రెండ్స్. దీంట్లో తరుగు ఎక్కువ పోతుంది. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ప్రాన్స్లో వాటర్ ఎక్కువ ఊరుతాయి ఫ్రెండ్స్, కాబట్టి నేను అల్లం పసుపు ఎప్పుడైనా పీసులు ఫ్రై చేశాకే వేసుకుంటా ఏ కర్రీ చేసినా. కానీ ఇందులో మాత్రము ఆనియన్స్లోనే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇందులో వాటర్ యాడ్ అవుతాయి బాగా, అంటే ఊరుతాయి ఇందులోకి వెళ్ళి వాటరు. ఫ్రెండ్స్, ప్రాన్స్ చక్కగా ఇలా ఫ్రై అయ్యాయి మంచిగా. ఇందులోనే వాటర్ అన్నీ విని ఇంకేదాకా చక్కగా ఇలా ఫ్రై చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో నేను ఒక త్రీ స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక త్రీ స్పూన్స్ కారం పొడి వేసుకున్నా, ఒక వన్ స్పూను మసాలా వేసుకుంటాను ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి ఫ్రై చేసుకుందాం.
ఇందులో ఒక హాఫ్ లీటరు వాటర్ యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. మీకు వా సూపు అవసరం లేదు, దగ్గరికి వండుకుందాం అనుకున్న వాళ్ళు ఒక పావు లీటర్ పోసుకోండి ఫ్రెండ్స్. కొద్దిగా గ్రేవీగా సూపులా రావాలి అనుకున్న వాళ్ళు ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి మళ్ళీ ఒక్కసారి ఇట్లా కలుపుదాం ఫ్రెండ్స్. దీని మీద క్యాప్ పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. దీంట్లో కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని ఒకసారి కలిపి ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకుందాం క్యాప్ పెట్టి ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం ఫ్రెండ్స్. కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయింది ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.